గ్రామంలో ఎటు చూసినా మూడు కిలోమీటర్ల దూరం వరకు సరైన రహదారి లేదు కూడిన అటవీ ప్రాంతం కావడంతో పురటి నొప్పులతో బాధపడే గర్భిణిని మంచానికి జట్టి కట్టి మోసుకుంటూ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలోనే చోటు చేసుకుంది ఉమేష్ చంద్రనగర్ గిరిజనగూడెంలో ఆదివాసీ మహిళ మడవి జానకికి పురిటి నొప్పులు రావడంతో వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే ఆగ్రమానికి ద్రహదారు లేక మంచానికి కట్టి ఆసుపత్రికి తరలించారు గర్భిణీ స్త్రీ మడవి జానకి ఆమె భర్త సమ్మయ్య ఇద్దరు వికలాంగులు కావడంతో వారి అవస్థ కలిచివేసింది నా భారత్ పేరు మురియం జాన్ కి మాకు రోడ్ లేక ఏం లేక ఐదు మంది ఆసి ఒక పది మందితో పిలిచిపించిన పిలిచిన ఇంకా ఏం చేయాలి ఏం చేయాలంటే అండు మరి ఏం చేయాలంటే మాకు ఇక్కడ నా మూడు కిలోమీటర్ దూ దూరం మోసుకోవాలంటే నేను పోయలేను నాకు కూడా కాల్డే మొన్న ఏదో ముళ్ళు గుచ్చిండు అది కోసం నేను మూడు వారం కష్టపడతాను పిలిచిన డబ్బులు మూడు నాలుగు వేలు పడతానే ఆ డబ్బులతో ఖర్చు పెట్టినా సరిపోదు ఇంకా ఈ విలేజ్ ఇంకా ఏం చేయాలని చెప్పిన మరి వీళ్ళకి వాళ్ళు పిలిచి వాళ్ళకి పిలిచి కొంచెం చాం చేయను అన్నాను అని చెప్పేసి వాళ్ళకు మంచం కట్టి మోసుకుంటాను మూడు కిలోమీటర్ మోసిన ఇంకా అమ్మలేసా రాలేదు ఫోన్ చేసిన అంబలేసి అని చెప్పేసి ఇంకా ఏం చేయాలనికొచ్చి మోసుకున్నాం మాకు రోడ్ అసలే మాకు అసలు మా నారు దగ్గర రోడ్ లేదు ఏం లేదు రోడ్ కానీ నేను ఇంత కష్టపడతాను మరి మాకేదన్నా మాకు ఎవరైనా మాకు సారు మాకు సాయం కిత్తికే మాకు ధర్మం ఉంటుంది నమస్తే సార్ నేను నా పేరు మురియాం సొమ్మయ్య